దూరం.
అందరికీ శరణార్థి. నేను మీ Rakesh స్వామిని. వరంగల్ అమ్మవారు శ్రీ రేణుకాదేవి కళ్యాణం చేసి వస్తున్నా. వస్తుంటే ఆడ తీసినటువంటి వీడియోలన్నీ క్లిప్పు తీసి ఈ వీడియోలో చూపించబోతున్నా. సూర్యబోనము, గంగజల్తి, పుట్టగమ్మేసి వచ్చేది కళ్యాణం అమ్మవారిది. ఎట్లెట్లుంటాయి వరంగల్లో చేసినాం మనం. ఇంకోటి సూర్యబోనం చేసినాము, ఆ గంగజల్తి చేసినాము, ఇవన్నీ చేసినాం కాబట్టి కొత్తగా చూపించినాం కాబట్టి అక్కడ తెలియదంట మొత్తం వేములవాడ రాజ్యాలని దారుణాలు చేసుకుంటున్నారు. నాకు జర గట్టిగా మాట్లాడడానికి వస్తలేదు, హైవే రోడ్డు మీద ఉన్నా మొత్తము. ఎందుకంటే ఇక నాకు గొంతు గట్టిగా మాట్లాడడానికి వస్తలేదు పండుగ కాడ ఉండి ఉండి. కాబట్టి వీడియో గిట్లా నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. వీడియో నచ్చితే ఇంకా ఇంకా పది మందికి పంపిర్రి. మూడు రోజుల కళ్యాణం, ముప్పై మూడు సూర్య ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహంతో గ్రహపీడనం, గృహపీడనం, సంతానం లేకపోయినా, సంసార విషయంలో గొడవలున్నా, అమ్మవారు మాయలున్నా, మట్టున్నా, ఏదున్నా కానీ, ఏ దుష్టశక్తి గాలున్నా, ఎక్కడున్నా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని జగజ్జనని అమ్మవారిని కూర్చోబెట్టుకుంటే అంత మంచిగా ఉంటుంది. ఈ యొక్క వీడియో మీ అందరికి చూపిస్తున్నా. నా శిష్యులు శివగణాథులు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోలల్లా వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి శరణార్థి. నా వీడియో చూసిన వాళ్ళందరికీ శరణార్థి, ఒగ్గు పూజారులకు శరణార్థి. నేను ఎవరో తెలుసు కదా, నేను మీ Rakesh స్వామిని. సరేనా? మరి పోదాం ఎట్లెట్లుంటాయి ఏం సంగతి అనేది ఇట్లా చూసి ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా పుట్ట గిట్లా చూసిరు కదా. ఇప్పుడు ఇది మన పుట్ట ఇట్లా, అమ్మవారి పుట్ట ఇట్లా. ఇప్పుడు ఈ పుట్ట దగ్గర మనం పుట్టగమ్మనికి వచ్చినాం అనమాట. చూసిరు ఎంత పెద్దగా ఉన్నదో, ఎంత పెద్ద పుట్ట. అయితే పుట్ట బంగారం ఎందుకు తీసుకోవాలి? అమ్మవారు పరశురాముడు బాధ పెట్టినప్పుడు తిరగని ఇల్లు లేదు, తిరగని దేవుళ్ళ దగ్గర లేదు, తిరగని మొక్కినోన్లీ లేదు. అమ్మవారు మస్తుగా శరణు కోరుతుంది ఆయన పరశురాముని. శరణు కోరినప్పుడు ఏది మట్టితోని, మట్టిలో ఎట్లా అంటే లింగంలో తాగుతుంది. లింగంలో తాగితే ఆయన ఇంకో రూపం ఎత్తేసి ఆ లెక్కలు వస్తాడు. రాయిలో తాగుతుంది, రాయి వల్ల కొడతాడు. ఇక పుట్టలో తాగుతుంది, పుట్టలో ఊడితే పుట్టలో పుట్టిన ఎల్లమ్మ తల్లి కాబట్టి పుట్టలకెళ్ళి తీస్తాడు, పుట్టలకెళ్ళి బయటకు వస్తుంది. మళ్ళీ లందగోళలో దిగుతుంది. అప్పుడు లందగోళలో దిగినప్పుడు అమ్మవారు ఉగ్ర రూపంలో ఎత్తి వస్తుంది అనమాట. అప్పుడు పరశురాముణ్ణి ఆ తన్ని ఇట్లా ఉగ్ర రూపం చూపిస్తుంది, నేను ఆదిపరాశక్తిని రా అని చెప్పేసి ఇట్లా. అంటే అమ్మవారు పరశురాముడి నుంచి బయట పడడానికి కష్టాలు పడ్డది, ఆమె ఎట్లెట్లా కష్టాలు పడ్డది, ఎట్లది ఏంది అనేది ఇట్లా ఈ యొక్క పండుగలో చూపిస్తారనమాట. అమ్మవారు ఎంత బాధలు పడుకుంటూ వచ్చింది, ఎంత బాధలు పడుకుంటూ వస్తే ఈరోజు మనకు ఇప్పుడు అన్ని కష్టాల నుంచి గట్టెక్కిస్తుంది అనేది ఉంటుంది. చాలా మంది ఎల్లమ్మ తల్లిని కూర్చోబెట్టుకున్న వాళ్ళకి ఇట్లా ఇట్లా అనుకుంటున్నారు, మేము ఎల్లమ్మని కూర్చోబెట్టుకున్నాం మాకేం మంచిగా అనిపిస్తలేదు, ఇట్లా చేసినా ఏం మంచిగా అనిపిస్తలేదు, మాకు ఎంత చేసినా కలిసి వస్తలేదు అన్నట్టు వాళ్ళకి ఇట్లా నేను చెప్పే మాట ఒకటే, అమ్మవారు మా తప్పు కాదు, మనం చేసే పద్ధతో లేకపోతే మనం గుషోపెట్టుకోవడమో, లేకుంటే కొన్ని కొన్ని అమ్మవార్లు తీపెలమ్మలు ఉంటే కౌసు కోయడమో అది తప్పు అవుతుంది. కానీ ఇదంతా ఒక గురువు ఉంటే చూసుకుంటాడు. గురువు అంటే ఏంది తెలుసా? ఫస్ట్ మనకు ఒక వెపన్. గురువు అంటే ఆయన వెపన్ అంటే మనకి ఏ పూజ గురించి అయినా సరే, పద్ధతి గురించి అయినా సరే, మనం చేసుకున్న కులదైవం శాపం ఉన్నా సరే వాళ్ళకి ఏ విధంగా చేయాలని చెప్పేసి ఇట్లా చెప్పేది గురువు. గురువు బలం ఉంటే ఎంతటి విజయమైనా సరే సాధిస్తాం. గురువు లేనిది ఏం చేయలేము. ఇప్పుడు దేవుడు ఉన్నాడు, దేవుని చెప్పుకుంటున్నాము. దేవునికి నువ్వు చెప్పుకుంటే ఈ కలియుగంలో కలలొచ్చి చూపిస్తాడు కానీ స్వయంగా వచ్చి కనిపించి చెప్పడు. ఆయన నీకు సంకేతాలు ఇస్తుంటారు. గురువు ఉంటే ఆ దైవంతోని చూసుకొని చెప్తాడు అనమాట, మనకి ఇది ఉన్నది బిడ్డకి, ఇది చేసుకోవాలి, ఇది సంగతి అని. అందుకే గురు శిష్యుల బలం అనేది బలగం అనేది గట్ల ఉంటుంది. ఇది నీకు ఎందుకు చెప్తున్నా అంటే తెలియని వాళ్ళు ఇట్లా నన్ను అడుగుతున్నారు కాబట్టి వాళ్ళందరికీ చెప్పాల్సి వచ్చింది కాబట్టి చెప్తున్నాను నేను. నన్ను క్వశ్చన్స్ అడిగిరు, అది ఇక ఇండైరెక్ట్గా వీలు అని చెప్పకుండా ఇండైరెక్ట్గా చెప్తున్నాను అనమాట, డైరెక్ట్గా చెప్పకుండా. ఇది పుట్ట అయితే దోషిరుగా ఎంత పెద్ద పుట్టు ఉన్నది అనేది ఇట్లా. మరి ఇప్పుడు పుట్ట ఇట్లా తీసేది ఉంటుంది, చూద్దాం ఎట్లా తీసాం ఏం సంగతి అనేది ఇట్లా. ఇది ఉన్నది.
Hello hello.
Next
సరిపోతుంది ఆకు గది కొత్త
అవతల సైడ్ గది మంద అందనట్టు.
గుంజుకుంటారు కదా. అయ్యా ఇక్కడ చూడరా మళ్ళీ ఇంకేనా అంతా చూడు చూడు సరిపోదు.
నివాళి చూపించాలి. పసుపు వేసిన తర్వాత నివాళి ఐదు ఐదు సార్లు ఇట్లా తిప్పి నువ్వు ఇక ముందర
ఇంకా కావాలి, చాలా కావాలి. అట్లనే పో చక్కగా అటు ఉన్నది గోడ.
ఇగో పుట్ట ఆ గంప మీద ఎక్కువ జర పక్క పొట్టు చూసి వేయరు, సరేనా?
చుట్టుముట్టు.
బోలో మావరాలెల్లమ్మకు, బోలో మావరాలెల్లమ్మకు, బోలో భువనగిరి ఎల్లమ్మకు, బోలో బల్కంపేట ఎల్లమ్మకు, బోలో గోల్కొండ ఎల్లమ్మకు, బోలో మావరాలెల్లమ్మకు.
ఏ జరగండి, వేసే జరగండి, మాకు ఇక్కడ స్థానం లేదు.
ఐదు సార్లు తిప్పు. అలా వేసిన తర్వాత ఒక నిమిషం
అది పురాణంలో ఉన్నది.
తీసుకొచ్చి నంది పెట్టు.
తల్లి మాట ఫలాన్ని వాళ్ళకు రెడీ కావాలని శుద్ధి కావాలి పనులు.
అమ్మవారు వెనకకు పోయింది.
కొత్త.
పడతానండి.
బెల్లాల ఖర్జూరం సేవలు గజ్జలు పంచామృతములు పాలావరములతోని మెత్త చిక్కుడుకాయ మేకల స్వయంవరము పెట్టిండు దేవజంగమయ్యా. ఆ స్వయంవరం పెట్టడానికి ఇంద్రచంద్ర దేవేంద్ర గరుడ గంధర్వులు కిన్నెర కింపురుషులు కుసనందన గాలిదేవ గంభీరులైన వచ్చెను. దేవాన దేవతలంట దేవగణాదులంట ఆరు కోట్ల అయ్యాలంట మూడు కోట్ల బోనోలంట అయ్యారో అమ్మ వాళ్ళు అయ్యారే అమ్మవారు ఎల్లమ్మకు బియ్యం అయ్యారమ్మా. అమ్మవారు ఎల్లమ్మకు బియ్యం అయ్యారమ్మా. హోయ్ మానాడు ఒకవేళ కనుకనేమి Rakesh స్వామి గారే Rakesh స్వామి గారు పుట్టిన పులిబిడ్డ పుణ్యదానం వేయడానికైనా చెరువు గట్టు జడ రామలింగేశ్వర స్వామి.
చూసి ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? పోయొస్తాం అలా.